నీళ్లకుండ దగ్గర పెట్టుకొని ఎప్పుడు ఖాళీ అయ్యేటప్పుడు నింపుతున్నట్టు మనకు బలమును కూడా దేవుడు నియమించాడట. ఎప్పుడు బలహీనత వస్తే, ఎప్పుడు బలహీన పడతాం, అప్పుడు నీకు తెలియకుండానే నీలో దేవుడు తన బలమును నింపుతా ఉంటాడట. అందుకే బలమైన శోధనలు నిన్ను ఎదిరించిన, చుట్టుముట్టి పడద్రోయ చూసినా నువ్వు పాడుగాల, విశ్వాసాన్ని విడిచిపెట్టలా. ఎవరికి వాళ్ళు మనస్సాక్షిని పరీక్షించుకోండి. ఇన్ని నాళ్ల విశ్వాస యాత్రలో నేను పనికిరాను, నాకు యోగ్యత లేదు, నా వల్ల కాదు, నేను విశ్వాస యాత్రలో సాగలేను అని నీకు అనిపించిన రోజులు ఉన్నాయా లేవా? ఎంతమంది ఒప్పుకుంటారు? కొన్నిసార్లు దేవుడు నియమించినటువంటి ఆ నీతి నియమాలను అనుసరించ చేతగాక, దేవుడు నియమించినటువంటి కట్టడలో బ్రతకడం చేతగాక, దేవా నేనేమో నీ బిడ్డగా పిలువబడుతున్నాను, కానీ అందుకు తగిన జీవితాన్ని నేను కలిగి లేను, క్షమాపణ వేడుకుంటూ మళ్ళా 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 నిన్ను గాయపరుస్తానే ఉన్నాను, తొట్టుపడతానే ఉన్నాను, యోగ్యమైన రీతిలో నీ ముందు నేను లేను, తగను ప్రభువా, నేను నీకు తగను అని ఎన్నోసార్లు నువ్వు ఏడ్చుకున్న అనుభవాలు ఉన్నాయి. దేవుని ముందు సిగ్గుపడి తలదించుకున్న అనుభవాలు ఉన్నాయి. ఆ దెబ్బలో నువ్వు లోకంలో కలిసిపోవాల్సింది లెక్క ప్రకారం. కానీ నువ్వు నీకు అలా జరగలేదు, నీకు అలా జరగలేదు. ఆశ్చర్యం, నువ్వు అలా ఏడ్చావు, ఏదో తెలియని సమాధానం నీ హృదయంలోకి వచ్చేసింది. ఏదో తెలియని సమాధానం నీ హృదయంలోకి వచ్చింది. మళ్ళా నీలోనే నీకు ఒక మాట వినపడుతుంది, ఈ మారు తొట్టుపడితే అలానే నేను దేవునికి దూరం అయ్యేదా? కాదు కాదు, మరలా ప్రయత్నిస్తాను, ఇంకొక మారు ప్రయత్నించాలి. అంతేగాని దేవుణ్ణి వదిలిపెట్టి నేనెట్ట బతుకుతాను? దేవునికి ఇష్టం లేని పనులు నేను ఎలా చేసి మనుగడ సాగిస్తాను? లేదు లేదు, నేను మళ్ళా పూనుకోవాలని నీకు తెలియకుండానే మళ్ళా నిన్ను నువ్వు రెక్టిఫై చేసుకున్నానని నువ్వు అనుకున్నావు. కానీ కాదు. సీమోనో సీమోనో, సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు కోరుకొనెను. లూకా సువార్త 22వ అధ్యాయములో నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరుల మనసు స్థిరపరచు. బా, ఏ మాట తెలుసా అది? ఈ రాత్రి నీకు ఒక శోధన కలగబోతుంది. ఆ శోధనలో నువ్వు డిస్టర్బ్ అవుతావు ఖచ్చితంగా. ఇక నీ అయోగ్యతను ప్రదర్శించి నువ్వు శోధింపబడి విశ్వాసం విషయంలో కూడా ప్రశ్నార్థకమయ్యే రాత్రి ఈ రాత్రి నీకు. అయితే భయపడకు, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు ఆ విషయమై నీకు బలము కలగాలని నేను నీకోసం తండ్రిని రిక్వెస్ట్ చేశాను. ఎప్పుడైతే నువ్వు బలహీనపడతావు అప్పుడే నీకు బలం సమీపమైద్ది, నీకు బలం వస్తుంది. ఖచ్చితంగా నువ్వు తిప్పుకుంటావు. నువ్వు తిప్పుకున్నప్పుడు తేడాపడ్డ మిగిలిన వాళ్ళని కూడా తిరిగి లైన్లోకి తీసుకుని రా సీమోను అని చెప్పాడు.
ఆ మాటను ఆలోచించినప్పుడు నిజంగా ఒక సీమోనికైనా మనందరికీ కూడానా అంటే మనందరి కోసం కూడా యేసయ్య వేడుకుంటానే ఉన్నాడు అక్కడ. మన జీవితంలో ఎన్నో బలహీనమైన ఘడియలు, కొన్నిసార్లు శరీర క్రియలకు తట్టుకోలేక, కొన్నిసార్లు శరీర సంబంధమైన శ్రమలకు తట్టుకోలేక, కొన్నిసార్లు మనకు ఎదురైనటువంటి ప్రతికూలతలను బట్టి, మనుషుల బెదిరింపులను బట్టి దేవునికి దూరమయ్యే పరిస్థితులు వచ్చినా దాని విషయమే మన హృదయంలో కలిగినటువంటి దుఃఖాన్ని, బాధను బట్టి దేవుడు ఆశ్చర్య రీతిలో తన బలాన్ని మనకు ప్రదర్శించాడు. మీలో కొంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, ఆ లైవ్లో వీక్షించే వాళ్ళు కావచ్చు, కుటుంబంలో నుంచి బయటికి రావడానికి వీల్లేదు. ఒకప్పుడు చర్చికి వచ్చి హాయిగా ఆరాధించుకునే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇంట్లో యజమానులు ఒప్పుకోక ఇల్లే చెరసాలలాగా మారిపోయి దేవుని చేరే పరిస్థితి లేక ఏడ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాస్తవంగా దేవుని సహవాసానికి దూరం అయితే వాళ్ళు లోకంలో కలిసిపో, సన్నిధి లేదు, ప్రభు బల్ల లేదు, వాక్యం లేదు, పరిశుద్ధుల సహవాసం లేదు, వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇవన్నీ లేనప్పుడు ఎంత బలమైన విశ్వాసి సైతం లోకంలో బలహీనపడే ఛాన్స్ ఉంటుంది. కానీ చెరసాలలాగా ఇంట్లో బందీలైపోయినా, వాళ్ళ కుటుంబంలో ఎవరు రక్షింపబడకపోయినా, వాళ్ళ కుటుంబంలో ఎవరు విశ్వాసులు లేకపోయినా, ఈమె దేవుణ్ణి హత్తుకొని ఇంకా విశ్వాసంలో నిలిచి ఉందంటే తన పరిస్థితిని బట్టి దేవుడు ఆమె ఉన్న దగ్గరే ఆమెకు బలమును నియమించాడు. ఆ బలం కలుగుతూ ఉంది తనకి. తనకి ఆ పాసిబిలిటీ లేదు, బంధకాల్లో ఉండిపోయింది, బయటికి వచ్చి స్వేచ్ఛగా ఆరాధించే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఏడ్చుకుంటా ఇంట్లో బాధపడతా ఉంది. సహజంగా దేవునికి దూరమై లోకానికి దగ్గరైనప్పుడు లోకంలో కలిసిపోతారు, కానీ కలిసిపోలా. మీరు గమనించండి, ఈ చేతిలో జీవం ఉన్నంత వరకు, ఈ చేతిలో జీవం ఉన్నంత వరకు మట్టి దీని మీద పెట్టి కప్పిపెట్టు, ఇది చెడదు, ఇది చెడదు. ఇందులో జీవం ఉన్నంత వరకు. ఇందులో జీవం పోయిందనుకో, నువ్వు మట్టిలో కప్పి పెట్టకపోయినా సరే ఇది చెడిపోయిద్దా లేదా? చెడిపోయిద్దా లేదా? దీనిలో జీవం ఉన్నప్పుడు మట్టి కింద కప్పి పెట్టిన ఈ చేతిని ఖరాబ్ గాల. అదే ఇందులో జీవం పోతే మట్టి కింద కప్పి పెట్టకపోయినా ఇది ఖరాబ్ అయింది. అందులో మట్టిలో పెట్టామనుకో, కొద్ది రోజులకు మట్టిలో మట్టిగా కలిసిపోయింది. అదే జీవం ఉంటే కలవలేదు. దేవునికి దూరమై కూడా నువ్వు లోకంలో లోకస్తురాలుగా లోకస్తుడు కలిసిపోకుండా నువ్వు నిలిచి ఉన్నావంటే నీకు అక్కడ దేవుని బలం కలుగుతుంది, అక్కడ జీవం ప్రసాదించబడుతుంది నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు నువ్వు ఉన్న దగ్గరే నీకు దేవుడు జీవాన్ని ఇవ్వటానికి మొదలుపెట్టాడు.
ఎందుకంటే బంధకాల్లో బందీ అయిపోయావు కాబట్టి. నీకు అవకాశం ఉండి కూర్చొని మాయ మాటలు మాట్లాడటల్లా నీవు బందీ అయిపోయావు, రావడానికి ఛాన్స్ లేదు. కానీ నీ విశ్వాసం నిలిచే ఉంది, నీ భక్తి నిలిచే ఉంది, నీ ఆత్మీయత నిలిచే ఉంది. ఎలా? దేవుడు నీకు అక్కడే తన బలాన్ని ఎప్పటికప్పుడు ప్రసాదిస్తా ఉన్నాడు. ఆ వ్యతిరేకతల మధ్య దేవుని జీవం నీలోనికి ప్రవేశిస్తా ఉన్నందున నువ్వు వారితో ఒక్కతెగా ఒక్కడిగా కలిసిపోకుండా ప్రత్యేకంగా ఇంకా నిలిచున్నావు నువ్వు. ఇది నీ గొప్ప లేకపోతే దేవుని జీవమా? పక్క దేవుని జీవం నీలో పనిచేస్తుంది కనుక నీ చుట్టూ అన్యజనులే, నీ చుట్టూ ఉన్న క్లైమేట్ అంతా కూడా పొల్యూట్ అయిన క్లైమేటే. అయినా నువ్వు చెడకుండా నీ విశ్వాసంలో, నీ భక్తిలో, నీ ఆత్మీయతలో నువ్వు నిలిచి ఉన్నావంటే నీకు దేవుని జీవం అక్కడే లభిస్తూ ఉంది, అక్కడే పనిచేస్తూ ఉంది. ప్రిలారా, శోధన మనకు రావద్దని యేసయ్య ప్రార్థన చేయలే. ఒకవేళ శోధన వచ్చినా దాన్ని జయించి నా బిడ్డ తిరిగి తిప్పుకునే బలమీయమని తండ్రిని వేడుకున్నాడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? శోధన అసలు రావద్దని ప్రార్థన చేయలే, సీమోను కోసమైనా మన కోసమైనా. వచ్చినా పడిపోకుండా తిరిగి తిప్పుకునే ఛాన్స్ నా బిడ్డలకి ఇవ్వు తండ్రి అని ప్రార్థన చేశాడు. ఈరోజు మనందరం ఎన్నో ఆటుపోట్ల మధ్య ఇంకా విశ్వాస యాత్రలో సాగుతున్నామంటే దానికి దేవుని జీవం, దేవుని బలమే కారణం తప్ప మన గొప్పతనం ఏమీ లేదు. ఇక ఏదన్నా ఉందంటే మనం ఆయన్ని ఆశ్రయించటం ఒక్కటే మన ధన్యకరమైన అనుభవం. ఏ స్థితిలో కూడా దేవా అని పేతురు అడిగినట్టు నీళ్ళలో మునిగిపోతూ పేతురు వేసిన కేకలాగా ప్రభువా అని కేక వేస్తే తక్షణమే మనకు బలము కలుగుతుంది. ఎందుకంటే ముందే నిర్ణయించి పెట్టాడంట, నియమించాడంట. రాజుగారి పిల్లలకి సైనికులు ఎనీ టైం నియమించినట్టు రాజాదిరాజు పిల్లలమైన మనకు బలమును నిర్ణయించి పెట్టాడంట, నియమించి పెట్టాడంట. దీన్ని బట్టి నీకు ఒక నిరీక్షణ కలదు, ఒక ధైర్యం కలదు. ఎప్పుడు నేను వీక్ అయినా నా దేవుడు నాకు బలము కలుగా డిసైడ్ చేస్తున్నాడు.